ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో మనకి కనబడి చూసారు కదా, మనకి Access BS6 vehicle slow beat అయితే అసలు ఆడడం లేదు. కస్టమర్ అయితే వచ్చాడు, మనకి సెల్ఫ్ చేంజ్ చేసి అయితే బ్యాటరీ అనేది డౌన్ అయిపోతుందని అయితే చెప్పాడు. ఇక్కడైతే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి అయితే నేనైతే మాన్యువల్ అడ్జస్ట్మెంట్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, మనకి మాన్యువల్ అడ్జస్ట్మెంట్ మనకి BS6 vehicle best అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి BS4 vehicle మనకి హ్యాండ్లింగ్ అనేది ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. ఇది మనకి సెన్సార్ నుంచి అయితే స్లైడ్ అనేది ఓపెన్ చేసుకుని మనకి స్ప్రింగ్ ని స్లైడ్ ని కరెక్ట్ గా మనం దాంట్లో మనం యాజ్ it is ఎలా ఓపెన్ చేసాం అలా పెట్టేసుకుని పైన అనేది మాన్యువల్ అడ్జస్ట్మెంట్ అనేది పెట్టేసుకోవాలి. దానిపైన స్క్రూ ఉంది కదా, దాన్ని అయితే ఫిక్స్ చేసుకుంటే మనకి అక్కడ మాన్యువల్ అడ్జస్ట్మెంట్ సెట్టింగ్ అయితే అయిపోద్ది. ఇది మనకి ఏంటంటే టైట్ చేసి కొలది అయితే రేజ్ అవుతుంది, స్లో ఓపెన్ చేసి కొలది అయితే స్లో బీట్ అయితే ఆడుతుంది. దాని ప్రకారం అయితే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోద్ది. పర్మనెంట్ సొల్యూషన్ ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మనకి BS4 vehicle లో మనకి ఎంత స్లో బీట్ ఆడుతుందో అంత స్లో బీట్ అయితే మనం దాన్ని అయితే దీని ద్వారా అయితే చేయొచ్చు. మనం ఆ సెన్సార్ అన్నది జాగ్రత్తగా క్యాప్ అన్నది పెట్టేసుకుని బ్యాక్ సైడ్ అయితే నేనైతే ట్యాగ్ అయితే వేస్తాను. ఫైనల్ గా స్లో బీట్ అన్నది ఎలా ఆడుతుంది అన్నది చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.